కొంపల్లి సైడు షామిర్పేట సైడు రెండు రోడ్ల కింద రక్షణ శాఖ సంబంధించిన భూములు కంటోన్మెంట్ భూములు వారికి అప్పచెప్పడం జరిగింది ఇవాళ డిఫెన్స్ సంబంధించినటువంటి భూముల బదులుగా రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్ సంబంధించిన భూములని హ్యాండ్ ఓవర్ చేసింది కానీ కంటోన్మెంట్ భూములకు సంబంధించి మేము అడినాం మాకు డబ్బులు రూపాల్లో చెల్లించామంటే కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు వారు అంగీకరించితే రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ భూములకు సంబంధించిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వాన్ని జమ చేసింది కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి నేనుగా నేను మా పెద్దలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు ఇద్దరికిద్దరం కంటోన్మెంట్ చాలా బ్యాక్వర్డ్లో ఉంది కంటోన్మెంట్ రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావట్లేదు అది దయనీయమైన పరిస్థితి ఉందని చెప్పి పదే పదే అప్పీల్ చేస్తే రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఏ సెంట్రల్ పూల్కైతే పోతాయో ఏ రక్షణ శాఖకైతే జమ అయితాయో ఆ జమ కంటోన్మెంట్ చేయించగలిగిన ఇవాళ కంటోన్మెంట్ భూములు పోవడం ద్వారా వచ్చిన మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్లో అనాదిగా అనేక సంవత్సరాలుగా వర్షాలు బాగా పడ్డప్పుడు మొత్తం మునిగిపోయేటువంటి కాలనీలు కానీ ఇవాళ కంటోన్మెంట్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సివరేజ్ లైన్ లేక మొత్తం పొంగి కంపు కానీ ఇవాళ ఎన్నో సంవత్సరాలకి చేసినటువంటి వాటర్ లైన్లు కానీ అదేవిధంగా కంటోన్మెంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో పదే పదే మునగడం పదే పదే డ్రైనేజ్ పొంగడం పదే పదే స్మెల్ రావడం పదే పదే తాగే నీళ్ళ పైప్ లైన్లు లీక్ అవ్వడం ఈ సమస్యలు అవుతుందో ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి సైంటిఫిక్గా ఉండాలని చెప్పి రెండు వేల యాభై ఒక్క వరకు ఇవాళ జనాభా నాలుగున్నర లక్షలు ఉండొచ్చు ఐదు లక్షలు ఉండొచ్చు రెండు వేల యాభై ఒకటి వరకు పది లక్షల జనాభైనా పది లక్షల జనాభై అయినా దానికి అనుగుణంగా తాగే నీళ్ళ పైపులని అప్గ్రేడ్ చే అప్గ్రేడ్ చేసుకోవాలి అదేవిధంగా ఇప్పుడు వేసేటువంటి సివరేజ్ లైన్స్ లైన్స్ అన్నీ కూడా ఆ పది పదిహేను లక్షల పాపులేషన్ కోసం డిజైన్ చేసుకోవాలి అదేవిధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రెండ్ కూడా ఎక్కడెక్కడైతే మనకు లింక్ మిస్ అయిందో అది కూడా చేసుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ కంటోన్మెంట్ కిందనే ఉండదు కంటోన్మెంట్కు వచ్చే నీళ్ళన్నీ కూడా జీహెచ్ఎంసీ నుంచి వస్తుంటాయి అలవాళ్ళ నుంచి వెళ్ళి కావచ్చు లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటాయి కాబట్టి జిహెచ్ఎంసి కోఆర్డినేట్ చేసుకొని మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ డ్రైనేజ్ లైన్లు కానీ మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ స్టామ్ వాటర్ కానీ ఇవాళ ఇక్కడి ఇక్కడి నుంచి వెళ్ళి పోవాలంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా డిజైన్ చేయాల్సి అక్కడ కాబట్టి కోఆర్డినేషన్ విత్ జిహెచ్ఎంసి కోఆర్డినేషన్ విత్ హెచ్ఎండబ్ల్యూఏ ఈ రెండు డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని శాశ్వతంగా ఎన్నడూ జరగని పద్ధతిలో కంటోన్మెంట్ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టేది ఎప్పుడు లేదు ఇది ఫస్ట్ టైం జరుగుతూ ఉంది కాబట్టి ఇంత పెద్ద డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కంటోన్మెంట్ ఒక సుందరమైన నందనవనంగా ఒక గొప్ప ప్రాంతంగా ఆదర్శవంతమైన ప్రాంతంగా ఉండాలి చెత్త లేని మురుకు నీళ్ళు లేని తాగే నీళ్ళ సమస్య లేని వరదలు లేని ముప్పు గురిగాని ప్రాంతాలుగా ఉండాలనేటువంటిది వారికి చెప్పినాం కాబట్టి ఆ పద్ధతిలో కోఆర్డినేట్ చేసుకొని చేస్తూ ఉన్నారు అదేవిధంగా పని మొదలు పెడితే ఆరు నెలలు ఏడాది రెండు సంవత్సరాలు కాకుండా పని మొదలు పెట్టేటప్పుడే అన్ని రకాలు చూసుకొని కెపాసిటీ ఉన్న వాళ్ళకు క్వాలిటీ ఇన్షూర్ చేసుకొని ఇన్ టైంలో టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది అదేవిధంగా కంటోన్మెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవాళ బస్తీలు ఉన్నాయి గుడిసెలు ఉన్నాయి అలాంటి వాళ్ళకి తొంభై తొంభై సంవత్సరం లీజ్ అయిపోయింది ఆ లీజ్ సమస్య కూడా నేను త్వరలోనే దాన్ని పరిష్కరిస్తా అని చెప్పి చెప్పడం చెప్పడం కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏరియాలో మా మెం బోర్డు మెంబర్ గారు కానీ మాకు కొంత సంబంధం ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ అదేవిధంగా ఈ ప్రజలతో ప్రజలతో బస్తీ వాసులతో ఇంటరాక్ట్ అయ్యి ఇంకా ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ తక్షణం చేయాల్సిన సమస్యలను కూడా ఈ డబ్బుతో అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం